ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎవరు? వెంకయ్య నాయుడు. ఇతని జన్మస్థానం చౌటపాలెం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా. 2004లో కర్ణాటక నుంచి రాజ్యసభకు ఎంపికయ్యారు. 2016లో రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎంపికయ్యారు. మోడీ మంత్రివర్గంలో మంత్రిగా ఉన్నారు ప్రస్తుతానికి. ఇక ప్రతిపక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థి చూసినట్టయితే ప్రతిపక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థి వచ్చేసి గోపాలకృష్ణ గాంధీ. ఇతను గాంధీ యొక్క మనుమడు. ఇతను 2004లో వెస్ట్ బెంగాల్ గవర్నర్గా పనిచేశారు. 2006లో కొంతకాలం బీహార్ గవర్నర్గా పనిచేశారు. ఇతను 1968 క్యాడర్కు చెందిన ఐఏఎస్ ఆఫీసర్. తెలంగాణ అడ్వకేట్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? దేశాయ్ ప్రకాష్ రెడ్డి. ఈయనది వనపర్తి జిల్లాలోని అమరచింత గ్రామం. ఈయన 1990 నుంచి 2004 వరకు ఆంధ్రప్రదేశ్ అదనపు అడ్వకేట్ జనరల్గా పనిచేశారు. 1957లో అమరచింత నియోజకవర్గంకు ఎమ్మెల్యేగా పనిచేశారు. అలాగే 1962లో అలంపూర్ నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు. కేసీఆర్ కిట్ కింద నమోదయ్యే వారికి ఏ పథకాన్ని వర్తింపజేయనున్నారు? గర్భిణీలకు ఉచిత వాహన సేవలు. ప్రసవ అనంతరం నుంచి శిశువుకు టీకాలు అందించే వరకు ప్రయాణం సురక్షితం, ఉచితం కూడా. ఆసుపత్రిలో ఉచిత భోజన సదుపాయం కూడా కల్పించనున్నారు. ఏంటంటే ఏ మహిళ అయితే కేసీఆర్ కిట్టుకు అర్హురాలో వారందరికీ ఉచిత వాహన సేవలు కూడా అందించనున్నారు. ఈ వాహన సేవలు ఏంటంటే ప్రసవ అనంతరం నుంచి శిశువుకు టీకాలు అందించే వరకు ఇవి ఉచిత వాహన సేవలు అందించబడతాయి. దేశంలోనే తొలిసారిగా బయోమీథేన్ బస్సును తయారు చేసిన సంస్థ ఏది? టాటా మోటార్స్. కేంద్ర చమురు శాఖ నిర్వహించిన ఊర్జా ఉత్సవ్లో దీన్ని ఆవిష్కరణ చేశారు. ఊర్జా ఉత్సవ్లో దీన్ని ఆవిష్కరణ చేశారు టాటా మోటార్స్ వారు. ఇది దేశంలోనే మొట్టమొదటిసారిగా తయారు చేసిన బయోమీథేన్ బస్సు. ఎవరు తయారు చేశారంటే టాటా మోటార్స్ వారు తయారు చేశారు. సోహం అనే పరికరం దేనికి సంబంధించింది? నవజాత శిశువుల్లో వినికిడి లోపాన్ని గుర్తించడానికి ఈ సోహం అనే పరికరం ఉపయోగిస్తారు. ఇది పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించబడింది. ప్రపంచ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో అమిత్ ఏ పథకం సాధించాడు? సిల్వర్ మెడల్ సాధించాడు, అది క్లబ్ త్రోలో. ఇతని పూర్తి పేరు అమిత్ కుమార్ సరోహా.
సంగీత కళానిధి పురస్కారం ఎవరికి లభించింది? రవికిరణ్కి లభించింది. ఈ అవార్డు మద్రాస్ మ్యూజిక్ అకాడమీ ఇస్తుంది. ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్ అదనపు జనరల్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? ఆర్కే మిశ్రా. ఈయన 1986 బ్యాచ్కి చెందిన ఐపీఎస్ ఆఫీసర్. ఇంతకుముందు కేంద్ర పారిశ్రామిక భద్రతా దళంలో పనిచేశారు. సిఆర్పిఎఫ్లో ఐజీగా కూడా పనిచేశారు ఆర్కే మిశ్రా గారు.